Hi all, this is Divya. Welcome to my channel divyadimmu. ఈరోజు మా అన్నయ్య చికెన్ తెచ్చాడని చికెన్ పచ్చడి చేద్దామని స్టార్ట్ చేశా. అసలు చికెన్ పచ్చడి స్టార్ట్ చేశానే కానీ అనవసరంగా స్టార్ట్ చేశాను చేయడం అని అనుకున్నా. అంత ఇసుకిచ్చేసారు మా పిల్లలిద్దరూ. అసలు మామూలుగా ఇసుకిచ్చలా. నాకు ఎందుకు వచ్చిన తిప్పలు, ఈ పిల్లలతో ఒక హాఫ్ కేజీ చికెన్ బయట కొనేసుకొని తినేస్తే సరిపోయేది కదా, అనవసరంగా చేశాను అనిపించింది. కానీ ఇంకా స్టార్ట్ చేశా కదా అని ఎలాగోలా చేశాను. ఎలా చేశానో చూపిస్తా చూడండి. ఫస్ట్ చికెన్ని మంచిగా వాష్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చికెన్లోనున్న వాటర్ అంతా సపరేట్ అయిపోవాలన్నమాట. వాటర్ అంతా సపరేట్ అయిపోయి చికెన్ బాగా కుక్ అయిపోతే ముక్క అనేది గట్టి పడదనమాట, కొంచెం మెత్తగా ఉండిద్ది. ఇంకా అలా వాటర్ వాటర్ అంతా బయటకు వచ్చేసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా మంచిగా కుక్ చేసుకుంటున్నా. ఇంకా అది కుక్ అవుతుండగా ప్యారల్గా ఏం చేసా అంటే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ ఒక ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేసి అందులోనే కొన్ని ధనియాలు కూడా వేసి డ్రై రోస్ట్ చేసి మిక్సీ చేసి పౌడర్ పక్కన పెట్టుకోవాలి. ఆ పౌడరే మెయిన్ అనమాట. అవన్నీ చేసేలోపు చికెన్ ఇగోండి నేను చూపించే వీడియోలో అలా మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా కుక్ అయిపోయాక చికెన్ పక్కకు తీసేసి ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ చేసి మళ్ళీ చికెన్ ఫ్రై ఫ్రై చేసి అదంతా ఒక ప్రాసెస్. అలా కాకుండా ఇలా సింపుల్గా చేసేసాను అనమాట. ఇంకా ఆయిల్ కూడా ఇందులోనే వేసేసి కొంచెం ఎక్కువ ఆయిలే పట్టిందిలే, ఆయిల్ కొంచెం వేసేసి చికెన్ పీసెస్ ఏమో ఆయిల్లో బాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసాను అనమాట. బాగా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితే అప్పుడు టేస్ట్ చాలా బాగుండిద్ది. ఆయిల్లో చికెన్ ఇలా బాగా ఫ్రై చేసుకున్నా, వీడియోలో చూపిస్తున్నా చూడండి నేను one by one process. Same అలానే సేమ్ అలానే చేసుకుంటే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. చేసా కానీ మా హస్బెండ్ చూడండి రెండు రోజులు అవగొట్టేస్తాడు ఈ పచ్చడి. ఇంకా అలాగా గోల్డ్ కలర్లో చికెన్ ఫ్రై అయిపోయాక తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి చికెన్ని. ఇంకా అందులో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇంకా ఆయిలే సరిపోద్దిలే, ఇంకా మళ్ళీ ఏం ఆయిల్ వేయవసరలా. అవి మొత్తం తీసేసి ఇగో నీట్గా తీసేస్తున్నా చూడండి. తీసేసి పక్కన పెట్టేసుకున్నాక ఆ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ ఇంకా అదే కదా. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పేస్ట్ కూడా గోల్డ్ కలర్లో వచ్చేసిద్ది చూడండి. ఇంకా అందులోనే కొంచెం ఇంకా ఇందులో ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకున్న బిర్యానీ స్పైసెస్ పౌడర్ని కూడా ఇందులోనే వేసేసి ఇంకా చూపిస్తా చూడండి. ఆ పౌడర్ కూడా సరిపోద్ది, నేను చేసిన పౌడర్ నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోద్ది. ఆ పౌడర్ ఇంకా అందులో కొంచెం వేసేసి అది కూడా కొంచెం ఫ్రై చేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్లో మిక్స్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటి, కారం, ఉప్పు. ఉప్పు ఆల్రెడీ ఫస్ట్ మనం చికెన్ ముక్కలు ఉడకపెట్టినప్పుడు ఉప్పు వేసే ఉడకపెట్టాం కాబట్టి అంత ఎక్కువ ఏం పట్టదు, ఉప్పు కొంచెం పట్టిద్ది. ఇది చికెన్ పచ్చడి కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే నీసు స్మెల్ రాదనమాట. ఇంకా నీసు వాసన రాకూడదని కొంచెం కారం వేసి కారం కొంచెం ఎక్కువ వేసా, కారం ఉప్పు వేసా. ఆయిల్ సరిపోకపోతే ఇప్పుడే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేను ఆయిల్ కూడా వేసాను, మళ్ళీ వేసి మళ్ళీ బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఈ చికెన్ ముందుగా పక్కన పెట్టుకున్న పీసెస్ ఇందులో వేసేసి బాగా కలిపేస్తే అయిపోయినట్టే. బాగా ముక్కకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకా అయిపోయినట్టే. ఇంకా చల్లారిపోయాక నిమ్మరసం ఉండిద్ది కదా, నిమ్మకాయలు ఒక రెండు నిమ్మకాయలు నిమ్మరసం తీసేసి పిండేస్తే అయిపోయినట్టే. టేస్ట్ బాగుంది. ఇలా స్టోర్ చేసుకోండి.